హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ వ్లాగ్ వచ్చేసి అల్లం మురబ్బా చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా షుగరు, అల్లము, బెల్లం అండి. ఇప్పుడు మిక్సీలో వేసుకుందామండి. నారలేని అల్లం తీసుకున్నా నేను. అల్లం, బెల్లం, షుగర్ అండి. ఇప్పుడు మనం మిక్సీలో వేసేసుకుందాం. మిక్సీకి వేసుకున్నాం కదండి, ఒక మందపాటి గిన్నెలో వేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి నేను పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకుందాం. చిటికెడు సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా చిన్నగా పెట్టి దగ్గర పడేంత వరకు బాగా తిప్పుతూ కలుపుతూ ఉండాలండి. ఇది మార్నింగ్ అయితే లేవగానే ఒక బయట తింటే చాలా మంచిది, జీర్ణశక్తి పెరుగుతుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కండి, దగ్గు జలుబు ఎలాంటివి ఉన్నా కానీ పోతుందండి. చిన్నపిల్లలకి చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. బయట అయితే ఫ్రెష్గా ఉంటుందో ఉండదో తెలియదు, మనమే అప్పటికప్పుడు ఇంట్లో తయారు చేసుకొని 2 డేస్కి ఒకసారి చేసుకొని పెట్టుకుంటే బాగుంటుందండి. ఇంట్లో ఉన్న వాటితోనే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, తప్పకుండా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. చూస్తున్నారు కదండి, పూర్తిగా అయితే దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడైతే ఒక ప్లేట్లో నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకొని ఇలా మొత్తం పూర్తిగా అప్లై చేసేద్దాం. ఇప్పుడైతే ఒక ప్లేట్లో ఇలా వేసేసుకుందామండి. నేను రౌండ్గా క్యాండీలాగా చేసుకుంటున్నానండి, క్యాండీ షేప్లో. ఇలా ఒక్కసారి ఇలా నొక్కేసుకొని ఇంకా చల్లారబెట్టేసుకుందాం. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే అల్లం మురబ్బా అయితే రెడీ అయిపోయిందండి. పిల్లలకి పెద్దలకి ఎంతో చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.